యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని ముద్దాపురం గ్రామ పంచాయతీ దగ్గర శ్రీ ధర్మపురి లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవస్థానం కమిటీ సమక్షంలో ఇరవై ఐదవ వార్షికోత్సవము అంగరంగ వైభవంగా నిర్వహించారు. Committee chairman Kondal Reddy, vice chairman Sama Narsireddy, committee సభ్యులు సామ నవీన్ రెడ్డి, వాకిటి వెంకటరెడ్డి, ధర్మారెడ్డి, యాదచారి, సోమయ్య, అనిల్, మీసాల కృష్ణ మరియు డీసీసీ ఉపాధ్యక్షులు వాకిటి అనంతారెడ్డి, గ్రామ సర్పంచ్ సామ సరస్వతి, రామ్రెడ్డి, ఉప సర్పంచ్, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ సెక్రటరీ లాలయ్య, గ్రామ పెద్దలు పాల్గొన్నారు. వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం ఫ్రెండ్స్ యూత్ యువకులు ఏర్పాటు చేశారు. మరియు కళ్యాణం దగ్గర వచ్చిన భక్తులకు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి పులిహోర పాయసం ప్రసాదం దాత కొణితాల అశోక్ గుప్తా, అలివేలు, శ్రీ కొణితాల శ్రీకాంత్ గుప్తా, నిమిష వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేయించారు.
సుకుమారంగా ఉంటుంది, మంచి పరిమళం వస్తుంది కాబట్టి అది వేస్తే దోషం లేదు. కానీ ఇటువంటివన్నీ పరమాత్మకి వేయకూడదు. మీరు తిరుమల క్షేత్రం ఇట్లా చెమికలు కనిపిస్తాయి మాలలు ఎక్కడైనా? ఎందుకు కనిపించవు? ఆగమోక్తంగా నడిచే ఆలయాలు. మన ఆలయం ఏం తక్కువ? ఎలా చేయాలి కైంకర్యం అంటే ఒక నియమం ఎలా చెప్పిందో అలా చేయాలి. ఇప్పుడు స్వామివారి యొక్క కళ్యాణోత్సవం పరిపూర్ణమైంది. ఇక ఇక్కడ వడిబియ్యాలు పోసేవాళ్ళు వీళ్ళందరూ కూడా ఎలాగో ఆలస్యం, అప్పుడు అందరూ కూడా లేచి ఒక్కొక్కరుగా వద్దురు గాని. జై శ్రీమన్నారాయణ. ఓం యో వైతాం బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయే నైవైనం వృణయతి బ్రాహ్మణ భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి. படுப்பா தேங்காதே உக்கிரந்து சீர்த்த முலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్సేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ లక్ష్మీ నృసింహస్వామి పరిపూర్ణ కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు తదాస్తు. గోవిందా. తర్వాత ఇంకో నియమం, ఇప్పుడు అక్కడ నల్ల పూసల గొలుసును చూసారా? స్వామి చూపిస్తున్నాడు అందరికి. ఈ నల్ల పూసలు అమ్మవారికి వేయకూడదు, అది నిషిద్ధం. నల్లని పదార్థం ఏది ఒంటి మీద ధరింపడానికి అమ్మవారికి విరుద్ధమైనటువంటివి. మంగళసూత్రాలు మాత్రమే వేయాలి. మెట్టెలు కూడా మంగళసూత్రాలు తాడుకి కట్టి వేసేస్తూ ఉంటాం. మీరు అందరు అలా మెడలో వేసుకుంటున్నారా? మెట్టలంతా అలాగే వేసుకొని తిరుగుతున్నారా? లేదు కదా. మరి అమ్మవారికి ఎందుకు అలా వేస్తారు? వేయకూడదు.
మెట్టలు పెట్టాలి, కాకపోతే మూర్తిగా ఉంటారు. అవి విగ్రహాలు అనే మాట మాట్లాడకూడదు స్వామిని. అవి విగ్రహాలా? అవునా? విగ్రహాలా కాదా? కాదు, స్వామివారు. స్వామి యొక్క మూలంలో ఒక విషయం చెప్పారు. అంటే కర్మణామపి సర్వేషాం దేవ ప్రాచీతి కథ్యతే అని మనకి ఆగమంలో ఒక నియమం చెప్పబడింది. అంటే భగవంతుడి కర్మ చేసేటప్పుడు భగవంతుణ్ణి ఎటువైపైనా సరే తిప్పి మనం కూర్చోబెట్టవచ్చును అని శాస్త్రం నిర్దేశించిన తర్వాత మరి మనం ఎవరమండి మరలా అటు పెట్టొద్దు ఇటు పెట్టొద్దు అని మనం చెప్పడానికి? చెబితే ఏమవుతుంది? శాస్త్ర ధిక్కారం అవుతుంది. ఎందుకంటే మనకి తెలిసిన జ్ఞానం కాదు, శాస్త్రం చెప్పిన జ్ఞానాన్ని మనం అనుసరించవలసి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ కళ్యాణోత్సవంలో భాగంగా స్వామివారికి నూతన విగ్రహాల్ని మనకి చక్కగా ఆ విగ్రహాల్ని ఇప్పుడు మూఢాల కారణంగా ప్రతిష్ఠ చేయలేదు. అంటే మూ విగ్రహాలు తేగానే దానికి కళ్యాణోత్సవం అయితే చేయటం కుదరలేదు ఈసారి. మూఢాలు అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు పదహారు రోజుల పండగ ఏదో పెట్టుకుంటారు కదా, అంటే ఈ ఫిబ్రవరి ఇరవయో తారీఖు తర్వాత మూడాలు వెళ్ళిపోతాయి. కావాలంటే ఆ రోజున మీరు మరలా ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని ఇక్కడ చేసుకోవచ్చు. ఎందుకంటే రెండు మాసాలకు ఒక్కసారి, మాసానికి ఒక్కసారి స్వామికి ఖచ్చితంగా అభిషేకం జరగాలి. అది శాస్త్రం చెప్పినటువంటి నియమం. ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి ఒక చోట, ఇప్పుడు ఇవాళే మనం నలుగురిలోకి వచ్చి తిరిగాం, నలుగురు అంటుకొని ముట్టుకొని ఉన్నారు అనుకోండి, ఒళ్ళు చికాకై సాయంత్రం దాకా ఇలాగే ఉంటే ఇంటికి వెళ్ళి ఏం చేస్తాం? చేస్తామా? మరి దేవుడికి అవసరమా లేదా స్నానం? మరి అవసరం అన్నప్పుడు చేయించాల్సినటువంటి బాధ్యత ఎవరిది? మీదే. మీరు ద్రవ్యాలు తెచ్చివ్వాలి, అయ్యగారులను చెయ్యమని వెనకబడితే అప్పుడు వాళ్ళు చేస్తారు. మీదే కదా. మీ ఆలయంలో పూజలు జరిపించాల్సిన బాధ్యత ఎవరిది? మీదే. కాబట్టి ఆలయంలో అభిషేకాలు జరుగుతూ ఉంటే స్వామికి శక్తి పెరుగుతూ ఉంటుంది. అందుకనే చూస్తే సంప్రదాయమైన ఆలయాల్లో నిత్యం అభిషేకాదులు జరుగుతూ ఉంటాయి. మరి ఆలయము ఎప్పుడు ఆలయంలో భగవంతుడు ఎప్పుడు వచ్చి ఉంటాడయ్యా అంటే మనం ఒక చోట కూర్చోవాలి పడుకోవాలంటే.